Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY 27 points market అయితే డౌన్ అయ్యి 49,396 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి 49,249, హైయెస్ట్ అయ్యి వచ్చేసి 49,974. ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూస్తే ఈరోజు మార్కెట్ అయితే కంప్లీట్గా నిన్న వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏమని, మార్కెట్ అనేది రేపు ఎక్స్పైరీ డే కాబట్టి కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని. సో అదేవిధంగా మార్కెట్ చూసారా హ్యూజ్గా కన్సల్టేషన్ జరిగింది. యాక్చువల్లీ ఇక్కడ మొమెంటం జరిగింది. బట్ ఎవరైతే ఇక్కడ కాల్ ఆప్షన్ చాలా తక్కువ మంది ప్లాన్ చేసుకుంటారన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ చూసారా మార్కెట్ ఇక్కడ ఏదైతే స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్ ఉందో ఇక్కడ స్లైట్ రిజెక్షన్ కనిపించింది. బట్ నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కూడా వెయిట్ చేసి మార్కెట్లో ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు చాలా మంది. సో వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వచ్చిందని చెప్పాలి. చూసారా మార్కెట్ స్టాప్ లాస్ అయితే హిట్ అయిందనమాట. సో దాని తర్వాత మార్కెట్ అనేది బిగ్ కన్సల్టేషన్. యాక్చువల్లీ ఇక్కడ నుంచి మార్కెట్ ఫాలో అవుద్దని ఎక్స్పెక్ట్ చేస్తారు చాలా మంది. ఎందుకంటే ఇంత హ్యూజ్ ఫాలో అయిన తర్వాత మార్కెట్ అనేది ఇంకా కంటిన్యూస్ ఫాలో అవుతుందని. అంటే actually first 1.5 hour, 1 hour, 1.5 hour market ఏంటంటే ఒక మొమెంటం కలిగించి దాని తర్వాత మార్కెట్ అనేది కన్సల్టేషన్ అవుతుంది అనమాట ఎక్స్పైరీ డే రోజున. బట్ యాక్చువల్లీ ఈరోజు ఏం జరిగిందంటే ఫస్ట్ 1 అవర్ చూసుకుంటే ఫస్ట్ 1 అవర్లో మీకు మొమెంటం ఏం లేదు, అంటే స్టాప్ లాస్ హంటింగ్ జరిగింది. దాని తర్వాత మార్కెట్ బిగ్ కన్సల్టేషన్, దాని తర్వాత ఇక్కడ నుంచి మా మార్కెట్ మొమెంటం అనేది జరిగింది. సో యాక్చువల్లీ మార్కెట్ కనుక చూసుకుంటే ఇక్కడ నుంచి మనం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే రిస్క్ తీసుకోలేము అనమాట. ఎందుకంటే ఈ లెవెల్ ఏదైతే ఉందో స్ట్రాంగ్ కన్సల్టేషన్ జోన్ అనమాట. సో ఎప్పుడైతే ఈ జోన్లో మనం ఎంట్రీ ఇవ్వకూడదు, ఎటువంటి ఎంట్రీ. కానీ ఈ మార్కెట్ అయితే హ్యూజ్గా రేజ్ అయింది. హ్యూజ్గా రేజ్ అయిన తర్వాత చాలామంది ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ ఉందని చెప్పాలి. 100% ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే మార్కెట్ ఇంకా పైకి వెళ్ళిపోతుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో వాళ్ళకైతే బోల్తా పడిందని చెప్పాలి. మార్కెట్ చూసారా హ్యూజ్గా రివర్సల్ అయింది. ఎప్పుడైతే మార్కెట్ రివర్సల్ అయిందో మనం ఎంట్రీ ఇచ్చిన టైం అయితే చూసారా లాస్ట్ 30 మినిట్స్లో మనం ఎంట్రీ ఇచ్చాము. ఎందుకంటే క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ క్లియర్గా ఫాలో అవుతుంది అని. సో దీన్ని మీరు చూసుకుంటే మార్కెట్లో చూసారా first buy sellers volume, next sellers volume. దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ క్లియర్గా ఫాలో అయిపోతుంది. అది కూడా మనం హ్యూజ్గా రేజ్ అయింది. రేజ్ అయిన తర్వాత రివర్సల్ అయ్యే ఛాన్సెస్ 100% ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి. సో చూసారా ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి మార్కెట్ అయితే హ్యూజ్గా రిజెక్ట్ అయింది. ఆల్ టైమ్ కొత్త ఆల్ టైమ్ హై క్రియేట్ అయింది. సో 49,968 అనే ఒక ఆల్ టైమ్ హై అయితే క్రియేట్ అయింది మార్కెట్లోనే. సో ఇంకా మార్కెట్లో మనకు నిన్న ట్రేడ్ సెటప్ మనం ఏం చెప్పాము, రెండు బేరిష్ క్యాండిల్ వస్తే మార్కెట్లోని మీరు చూసుకొని జాగ్రత్తగా ఎంట్రీ ఇవ్వండి అని చెప్పాము. చూసారా మార్కెట్లో రెండు బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత క్లియర్ ఇండికేషన్ లేదన్నమాట. ఎందుకంటే మనకు ఇక్కడ ఏదైతే స్ట్రాంగ్ లెవెల్ ఏదైతే ఉందో స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్, ఈ లెవెల్ మనకు బ్రేక్అవుట్ అవ్వలేదు. ప్లస్ ఈ యొక్క 30 మినిట్స్ మనకు క్లియర్ ఇండికేషన్ అయితే ఎటువంటి అంటే కాల్ ఆప్షన్ కానీ పుట్ ఆప్షన్ కానీ మన ఇండికేషన్ అయితే ఇవ్వలేదన్నమాట. సో అందుకే మార్కెట్ వెయిట్ చేయాలన్నమాట. వెయిట్ చేసిన తర్వాతే మనం మార్కెట్ ఎంట్రీ ఇవ్వాలి. చూసారా ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు అయితే నేను కంప్లీట్గా ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ డే వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక్కడ నాకు మొమెంటం జరిగింది.
క్యాప్చర్ చేసుకున్నాను. సో అందుకే మార్కెట్లోని ఎక్కువ ఎంత వెయిట్ చేస్తే మీకు అంత ప్రాఫిట్స్ వస్తాయి. అంతే కదా అని మార్కెట్ ఓపెన్ అయిపోయింది కదా అని ఈరోజు మీరు ట్రేడ్ తీసుకోకపోయినా పర్లేదు, కానీ మీరు మార్కెట్ మొమెంటం వస్తేనే ఇవ్వాలి తప్ప మీరు లాస్ అవ్వకూడదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్కి వస్తే 50,442, 49,963, 49,900, 493 ఇవి రెసిస్టెన్స్ లెవెల్. సపోర్టింగ్ లెవెల్కి వస్తే 49,291, 48,975, 48,642. నేను ఏదైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్ వచ్చిన వీడియో ఎండ్లో కూడా పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ రేపు మార్కెట్ ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుందాం అంటే ఫ్రెండ్స్, మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది కాబట్టి రేపు కనుక ఒక గ్యాప్ డౌన్ అయ్యి మార్కెట్ కనుక ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందనుకోండి, మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. సో గ్యాప్ డౌన్ అయినా గ్యాప్ అప్ అయినా మార్కెట్ చూసుకోండి, ఏదైతే లెవెల్ ఉందో ఈ చూసారు, ఈ లెవెల్ ఏదైతే ఉందో ఈ లెవెల్లో మార్కెట్ ఓపెన్ అయింది అనుకోండి, ఈ లెవెల్లో ఓపెన్ అయితే మాత్రం మీరు గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి ఈ లెవెల్లో ఒకవేళ బేరిష్ క్యాండిల్ వచ్చిందనుకోండి, ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే తప్ప కాల్ ఆప్షన్ అయితే రేపు ప్లాన్ చేసుకోవద్దని చెప్తాను, ఎందుకంటే రిస్క్ ఎక్కువ ఉందన్నమాట కాల్ ఆప్షన్కి. ఎందుకంటే ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. సో ఈ రోజు కూడా మీకు క్లియర్గా ఇండికేషన్ ఏంటంటే రిజెక్షన్ అయితే చూసారా, బయర్స్ యొక్క రిజెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంది, సెల్లర్స్ వాల్యూమ్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. సో దీని ఇండికేషన్ ఏంటంటే సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివ్గా ఉన్నారు, at the same time buyers అనేవాళ్ళు ఇన్యాక్టివ్గా కూడా ఉన్నారు, రిజెక్షన్ అయితే ఎక్కువ ఉంది. సో ఇక్కడ స్ట్రాంగ్ సెల్లర్స్ జోన్ ఉందన్నమాట. సో ఈ మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.